ఊరు పెద్దయా?
గుత్తి
గుత్తే పడుకో, ఇట్లా పడుకో మైకు.
My వస్తుంది.
ఏం పేరు పెద్దయా?
ఎర్రస్వామి.
ఎరిసామే. ఏం లేదు పెద్దయ్య, మనము ఈరోజు ఏమంటే ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాము.
అవులే.
మా దాంట్లోకి మీది అంటే ఏమి సూదిలేకి దారం ఎక్కియడం. ఇట్లా దారం ఎక్కించినావు అనుకో, నీకు ఫస్ట్ ప్రైజ్ వెయ్యి రెండు వేలు ఇప్పుడే స్పాట్లోనే ఇస్తాం. ఇలా పడుకో, ఏం లేదు, నీకు ఒక దారం ఇస్తాను, దారం తీసుకొని దాంట్లోకి ఎక్కి ఎక్కిస్తావా?
ఎక్కిస్తా.
పిల్లప్పుడు ఏమన్నా ఎక్కించినావా? పిల్లప్పుడు ఎన్ని ఎక్కించింటావు?
ఎక్కించండి, మామూలుగా ఎక్కించండి.
అవు ఎక్కికి పోయినా కానీ నువ్వు నువ్వు ఎక్కికి పోయినా కానీ ఎట్టొకటి ఎక్కిలే దాన్ని ఖచ్చితంగా ఎక్కిస్తావు కదా.
ఎక్కిస్తా, ఖచ్చితంగా
నా తోడు
ఖచ్చితంగా ఎక్కిస్తావు కదా
ఎక్కిస్తుందా మళ్ళా.
నా తోడు
నా దూరం
పట్టు పట్టు, ఎక్కాను, ఎక్కిలేను పట్టు.
సూతోడు ఎక్కిలే మళ్ళా.
నీకు నమ్మకం లేదు కదా, నీకు నమ్మకం లేదు కదా.
అట్లా కాదు, నువ్వు ఎక్కిస్తావు కదా, అదే నువ్వు అంటే ఎక్కిస్తావు కదా. అట్లా కాదు పెద్ద, ఇక్కడ మనకి టీవీ వాళ్ళు చూస్తుంటారు, ఎక్కిస్తావు కదా అంటున్నా,
ఎక్కిస్తావు కదా.
ఎక్కిస్తాను
ఎక్కిస్తావు కదా మళ్ళీ
దారము.
ఇదే ఇదే
ఇదే దారము.
ఇదే ఇంతలా ఎట్లా ఎక్కుతుంది దారం అన్నావు
మళ్ళీ అందుకే కదా నీ ఎక్కిల్లానే మనము.
ఇక్కడ
నువ్వు.
ఎక్కి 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 ఎక్కిస్తావులే.
ఈడెక్కించి
పిల్లబడి ఎన్నో ఎక్కించింటావు కదా ఇట్లా దానిలో.
ఈడి వరకు తీసేలా.
పిల్లబడి ఎక్కిలేదా నువ్వు? పెద్ద ఎక్కించినావా లేదా?
దారాలు దారాలకైతే ఎక్కిస్తారు, దీనికి ఎట్లా ఎక్కిస్తావు?
ఏమి ఇది ఏమి ఇది దారమే కదా.
దారం అంటే లావు కదా, బొక్క సన్నగా
ఈ బొక్క అంటే ఈ బొక్క పెద్దగా ఉండాలా నీకు?
బొక్క
అంటే ఇప్పుడు పెద్ద బొక్కలకి ఎక్కిస్తాంటివే సన్న బొక్కలకి ఎక్కిస్తాంటివే?
ఎక్కిస్తాను ఎక్కిస్తాను.
సన్న బొక్కలకే పెద్ద బొక్కలకే?
యా బొక్క కనపడితే ఆ బొక్క ఎక్కిస్తాను ఎక్కిస్తాను.
ఇప్పుడు అంటే సన్న బొక్కలకి ఎక్కిస్తాంటివే? సన్న బొక్కలకే పెద్ద బొక్కలకే?
యా బొక్క కనపడితే ఆ బొక్క.
ఇప్పుడు ఈ సూదికి ఇప్పుడు పెద్ద సూది కావాలా నీకు ఇది?
మళ్ళీ పెద్ద సూది కాదు, తిరుకొని ఎక్కిస్తే ఎట్లా వస్తుంది?
అంటే నువ్వు పిల్లప్పుడు ఎక్కిలేదా? ఎక్కిలేవా?
ఎక్కిలేను.
పిల్లప్పుడు ఎన్ని ఎక్కించినావు?
పిల్లప్పుడు పది ఎక్కించింటా, పది పది ఎక్కించింటా, పది కొట్టినా.
పది కొట్టినావా? పది కొట్టినావా? చిన్న బొక్కలా పెద్ద బొక్కలా?
మళ్ళా వయసు అయింది ఇప్పుడు, ఇప్పుడు ఏట వస్తుంది ఇక్కడ.
అయ్యో, చిన్న బొక్కలకి వేసినావా పెద్ద బొక్కలకి వేసినావా?
పెద్ద బొక్కలకే,
అంటే ఎట్ల బొక్కలకి? బొక్కలకి వేసినావా పెద్ద బొక్కలకి వేసినావా?
పెద్ద బొక్కలకే, లావు బొక్కలకి, లావు బొక్కలకి.
అంటే ఎట్ల బొక్కలకి? ఇప్పుడు ఈ బొక్కే అది.
చిన్నగా ఉంది ఇది.
ఇప్పుడు నీ పెద్ద బొక్క కావాలా?
నా వయసు పెద్ద వయసు, చిన్న బొక్క ఇచ్చి పెద్ద వయసు కొట్టాలంటే ఎట్లా కొడుతుంది?
అలా
పెద్ద వయసు చిన్న బొక్క ఇచ్చి పెద్ద వయసు కొట్టాలంటే ఎట్లా కొడుతుంది?
ఇప్పుడు ఏ బొక్కకి వేస్తాను?
యా బొక్కకి ఏమంటావు?
ఏమల్లి ఎట్లా ఒకటి ఎక్కి కానీ కానీ
ఎక్కడ ఎక్కడ
కాదు.
ఇంకా లేదంటే నువ్వు మాకు ఇల్లు మళ్ళా మళ్తే మళ్తే నీకు చెప్పలేదా అప్పుడే నేను ఎక్కిపోతే మాకు వెయ్యిల్లని?
దారం ఇలా దారం ఏందిಲ್ಲ నేనేందిಲ್ಲ ఏమని ఏంటికి ఇస్తారు వెయ్యి? నీకు
ఏ
అట్లా లేదు పెద్దయ్యా,
నాకేమి లేదు.
లేదు, అట్లా లేదు లేదు.
ఉండు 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 ఉండు.
ఉండు ఉండు.
ఏమయ్యా పక్కవాడదా ఏమి?
మళ్ళీ నువ్వు ఏ ఏంటికి ఎక్కించినావు సూది?
ఎవడు ఇచ్చినాడు సూది? ఎవడిచ్చినా కొడుకు?
ఇప్పుడు సూది ఇస్తే నువ్వు ఇప్పుడు నాకు రెండు నాకు వెయ్యి రూపాయలు ఇప్పుడు ఈ సూది ఇది గొంగిపోయింది.
ఎవడిచ్చినాడు? ఎవడిచ్చినాడు సూది నాతో? నాకు
ఇదే ఒక రెండు వందలు అన్నాయి, ఒక రెండు వందలు ఒక వెయ్యి అన్నాయి.
మధ్యలో ఎవడిమ్మన్నాడు? ఎవడిమ్మన్నాడు నాకు?
నువ్వు మళ్ళీ ఏంటికి ఎక్కిస్తానన్నావు?
ఎవడు ఎవడు ఎవడు?
బాగున్నా.
ఏం లేదు, ఇట్లా మా ఛానల్కి హాయ్ చెప్పట్లా చెప్పు ఇట్లా కాదు, ఏం లేదు, మా ఛానల్ పెట్టి యాభై ఏళ్ళు అవుతుంది.
అవును. అవు.
ఇది పట్టుకో, ఇది ఇది ఏంది? ఇది సూది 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 లేక ఎప్పుడైనా దారం ఎక్కించింటివే?
అది సూదిలే, అది సూదిలే. రాదు, ఇక కనుక్కోలేను ఇప్పుడు, ఇప్పుడు కనుక్కోలేను.
పిల్లప్పుడు ఏమైనా ఎక్కించినావా?
అప్పుడు ఎక్కించిన, ఓ దండకి ఎక్కించిన, ఇప్పుడు ఎక్కేయలేను.
ఎన్ని తూర్లు ఎక్కించినావు? ఏమట్లా?
ఇప్పుడు ఇంకా చూపు తక్కువ అయిపోయింది.
ఏం లేదు, చూపు తక్కువ అయిపోయింది కరెక్టే, లేదండి అద్దాలు ఇస్తున్నా
యాదలా వద్దులే, వద్దు వద్దులే, ఏంటికిలే, వద్దులే, ఏంటికి మన
ఉందిలే, చూపు తక్కువ అయిందంటే కదా అద్దాలు కానీ ఇస్తాను.
ఇంకా దారము ఇంకా దారము
ఇస్తా, అన్నీ ఇస్తాను. ఏంలే, యాభై ఏళ్ళు అయింది కదా, మా దాంట్లో మా మాకు గెలిచినావంటే ఇద్దో నీకు ఐదు వందలు నీకే.
అవులే.
ఐదు వందలు నీకే. ఐదు వందలు వస్తుంది prize. Hello hello Anu.
Hello hello hello
Hello hi friends,
hello plans
hello hi friends,
hello plans hello hello plans.
hello hi friends, hello hi friends చెప్పు.
నాకు రాలేదన్నా.
అది hello hi friends, నేను ఇప్పుడు ఎక్కిస్తున్నాను, బాగా చూడండి అన్నది.
Hello hello plans, నేను ఇప్పుడు ఎక్కుతాను, బాగా చూడండి అన్నది.
ఎక్కిస్తావు కదా? ఎక్కిస్తావా? పిల్లప్పుడు ఎక్కించినావు కదా?
ఎక్కించి అప్పుడు ఎక్కి ఇప్పుడు ఎక్కిలేను.
పట
సెల్ పట్టుకోండి, సెల్ పట్టుకో.
చెప్పు. ఇప్పుడు ఎక్కిస్తున్నాను చూడండి.
ఇప్పుడు ఎక్కుతున్నాను చూడండి బాగా బాగా ఎట్ట ఎక్కుతుంది.
మళ్ళీ నువ్వేంటున్నావు ఎక్కిస్తానని?
ఇంకా అప్పుడంటే అప్పుడంటే ఎంగిలి ఎంగిలేసి ఎక్కుతాను.
అద్దాలు ఇచ్చినాను. ఇప్పుడు
ఇప్పుడు ఎట్టే అంటే ఎంగిలి ఎంగిలేసి ఎక్కుతాను.
ఇప్పుడు ఏమి
ఇప్పుడు ఎట్ట ఎక్కుతావు దీనికి? అట్లా నేనా వారాని పాసల అన్నా ఈ బల పెట్టారు పందెంకి. అది సన్నది బలం.
వీటికి ఎక్కిల్లు, వీటికి ఈ ఆడెక్కిచ్చి ఈడు తీళ్ళ, వీడికి రాలదే తీస్తే
ఈటి వరకు ఈడి ఈడి ఇలా ఈడికి
నాకి రెండు వేలు ఇస్తే ఇది ఇస్తా.
ఎంతన్నా కానీ ఐదు వేలు అనుకో, వీటి వరకు రానేది.
అట్లా అంటే ఎక్కలే నాది.
మళ్ళీ నేనేం చేయాలా?
చెప్పలేవా
సూది ఇరిగిపోయినా మళ్ళీ నువ్వు ఐదు వేలు కట్టిల్లా, మళ్ళీ మేము ఆడికి పోలేం కదా వేరే దానికి.
మళ్ళీ నేనేనా?
సూది
ఒక నిమిషం పెద్దయ్య, ఏం లేదు, మాది ఛానల్ అనమాట. హలో పెద్ద, బాగున్నావా? బాగున్నారు కదా పెద్దయ్య? బాగున్నారా? ఏం లేదు, మాది ఛానల్ పెట్టి ఒక ఇరవై ఏళ్ళు అయింది. ఇట్లా పడుకోరా, ఒక ఇరవై ఏళ్ళు అయింది అనమాట. ఒక ఇరవై ఏళ్ళు అయింది. మేము ఈరోజు ప్రైజులు పెట్టినాం. First prize, second prize, third prize, ఇట్లా ప్రైజులు పెట్టినాం. అంతేకాకుండా ఈ ప్రైజులు గెలిచే వాళ్ళకి మనము డబ్బులు కానీ డబ్బులు కానీ మేమే ఇస్తాం. ఆ ప్రైజు మీరు ఖచ్చితంగా గెలిచాలన్నమాట. గెలిస్తే మీకు వెయ్యి రెండు వేలు ఏదో ఖర్చులకు వస్తాయి డబ్బులు. ఇది ఇట్లా ఇట్లా పడుకోబెట్టారు పెట్టి పడుకో పడుకున్నావా?
ఆఫ్ చేయనా?
ఇది సూది అంటారు, తెలుసు కదా. ఈ సూది సూదిలేకి దారం ఎక్కిళ్ళు అంతే, ఇంక వేరేది ఏం లేదు. అది నువ్వు గెలిచినావు అనుకో, దారం ఉంది ఇస్తా. అది గెలిచినావు అనుకో, నువ్వు నువ్వు ఇప్పుడు ఇప్పుడే నీకు ఇంకా స్పాట్లోనే నీకు ఇంకా రెండు వేల రూపాయలు ఇచ్చేస్తాం. రెండు వేలు కానీ వెయ్యి కానీ. నువ్వు ఖచ్చితంగా ఎక్కి ఎక్కిస్తావు కదా.
అముకు డుముకు అమాల్ డుమాల్,
నువ్వు పిల్లప్పుడు ఎక్కిలేదా?
అముకు డుముకు అమాల్ డుమాల్.
ఒకవేళ పిల్లప్పుడు ఎన్ని ఎక్కించింటావు?
సర్వీస్ నుండి ఉండం మేము,
కాదు పెద్ద, పిల్లప్పుడు మీరు ఎప్పుడైనా ఎక్కించింటారా?
ఇస్తాము.
ఎన్ని ఎక్కించింటారు ఒకవేళ ఇప్పుడు అందాజు?
ఏ పని చేసుకుంటే ఇప్పుడు పని పడినప్పుడు పని చేస్తాం ఎక్కించినట్లు కాకుండా
అవును, అట్లా కాదనా? మీరు పిల్లప్పుడు ఎక్కించినారా? ఎన్ని ఎక్కించినావు?
ఎక్కువ సూదులు మనకి దెబ్బలాలు కుట్టేకి
అంటే చిన్న దాంట్లోకి ఎక్కించినావా, పెద్ద దాంట్లోకి ఎక్కించినావా?
పెద్దదానిలకే
ఏ పెద్ద దాంట్లోకి?
దబ్బలం పెద్దది కదా అది.
ఇప్పుడు ఇది ఇది పడుకు చెప్తా. నేను అనేది ఏమంటే చిన్న బొక్కలకి ఎక్కించినావా, పెద్ద బొక్కలకి ఎక్కించినావా?
పెద్ద పక్కలకు కుడుకోనిది మూటలకు మేము కుడతామే.
పెద్ద బొక్కలకి. ఓ ఇది ఎక్కి ఏమి అంటే ఆ ఊళ్ళో పిల్లమ్మ నువ్వు బాగా ఎక్కిలేదా?
ఎక్కించిన ఎక్కిస్తాం మూటలు కుట్టేకి దానికి దీనికి అన్ని అంటే
ఎన్ని ఎక్కించింటావు ఇప్పుడు అందాజుగా? పిల్లప్పుడు చాలా ఎక్కించినావు అట్లయితే. ఓ అమ్మ, చిన్న పెద్ద చిన్న దాంట్లోకే పెద్ద దాంట్లోకి ఎక్కించినావా?
పెద్దదానిలకే
అంటే బొక్కలు ఎన్ని? ఏ బొక్కలకి?
పెద్ద బక్కలకు.
చిన్న బొక్కలకి ఎక్కిలే ఇంతవరకు.
ఆహా
అప్పట్లోనే పెద్ద బొక్కలకి ఎక్కిస్తాంటివే. రోజుకి ఎన్ని ఎక్కిస్తాంటి పెద్ద ఒకవేళ?
ఇది పట్టదు.
పట్టదా? పట్టుకో పట్టుకొని ఇంకా అట్లే పెట్టుకొని ఒక ఐదు నూరులు కదా. దొబ్బలేదా నీకు అంతా?
నాకు అట్లాంటివన్నీ ఏం లేవు స్వామి, మాకేలా.
ఒక ఐదు నూరులు కదా. దొబ్బలేదా నీకు అంతా?
నాకు అట్లాంటివన్నీ ఏం లేవు స్వామి, మాకేలా బట్లాడు.
నువ్వు అంతా అయ్యి మళ్ళీ ఇప్పుడు నువ్వు ఇట్లా అంటే ఎట్లా?
పో ఏటి పని ఇదంతా మాకు లేక మేమంటే మా అట్లాడు కాబట్టి మాకొద్దు పట్టయ్యా.
కాదు నువ్వు అన్ అట్లా కాదు, ఇక్కడ నీ చేతికి ఇచ్చిన ఇక్కడ అట్లా కాదు, నువ్వు అంతా నీకు చెప్పినా కదా.
అవి కాదు దెబ్బలు మెక్కి అవన్నీ అంటే వద్దు.
అట్లా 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 కాదు, అట్లా కాదు.
అవి అట్లాంటి వద్దు పట్టు, నాకు సరిపోపట్టు.
నీకు నేను నేను చెప్ నేను ఏమన్నాను?
ఏందో ఛానల్ అది ఇది అంటే మేము నిలబడినా.
అట్లా కాదు, నేను ఏమన్నాను? నువ్వు ఎక్కి నువ్వు ఎక్కిపోతే మాకు ఇలా
ఇవన్నీ మాకు వద్దు స్వామి, మాకు ఇయ్యాల ఇవన్నీ పెద్ద దెబ్బలం అన్నా, పెద్ద దెబ్బలం చాలన్నా.
నాకు అవన్నీ తెలుసు, నువ్వు ఎక్కిలేదు.
ఎక్కి ఎక్కేమో అట్లాంటివి ఉండవు మా దగ్గర, మామే ఎక్కిస్తాము.
అట్లా కాదు పెద్ద, నువ్వు
ఏటికిస్తారు కాదయ్యా,
నేనేకిస్తా, నేను ఎక్కించినానా?
ఆయన ఎక్కిలేదు, నువ్వు
ఏటికి ఎక్కిస్తారయ్యా?
ఎంతో కొంత మూడు నూరులని ఇచ్చిపో,
మాకు మున్నూరు కాదు రూపాయి కూడా మాకు లేవు, రెండు వందలు కాదు రూపాయి లేవయ్యా.
ఓ రెండు వందలని ఇచ్చిపో. మళ్ళీ ఎందుకు ఎక్కించినావు?
ఇంకా ఎక్కించినామంటే నువ్వు చెప్తా అంటే ఎక్కిస్తాను.
ఏమన్నా పెద్ద తెప్పించుకుంటా, పెద్ద ఇయ్యి
ఏటికి ఎక్కిస్తారు?
నాకేం పట్టింది?
ఒక రెండు వందలు
ఏటికిస్తారయ్యా?
నువ్వే ఈ పెద్ద ఇంకా ఎంతో కొంత నువ్వు ఒక నూరు, ఆయన ఆయన నువ్వు నూరి
నా దగ్గర రూపాయి లేవు స్వామి, అంత ఇంత కాదు మా దగ్గర రూపాయి నూరు కాదు, నూరు పైసలు కూడా మా దగ్గర లేవు.
మళ్ళీ ఎందుకు ఎక్కించినావు నువ్వు?
ఏటికి నువ్వు చెప్తా అంటే ఎక్కిస్తాను, మాకేం పట్టింది?
ఎవరన్నా ఎక్కిస్తారా? అంతలో దానికి ఎవరన్నా ఎక్కిస్తారా?
అయ్యో ఊరుకోపో, మాకేం నవ్వన్నీ ఏంది లేదు స్వామి, నూరు కాదు రూపాయి కూడా లేవు.
ఇప్పుడు ఏమో ఎంత ఇస్తావు? నూరు ఇచ్చిపో, సూదన్న కొత్త తెచ్చుకుంటా.
అయ్యో నువ్వు నూరు కాదు, అయ్యో ఏటికి కొడతావు?
ఎంతో కొంత పెద్ద
లేదు స్వామి నా దగ్గర లేవు.
నువ్వు నువ్వంటే అది మళ్ళీ ఇస్తాడంట, అది మళ్ళీ ఇస్తాడంట.
ఏమి ఏందో మీరు ఇట్లాంటివి చెప్తారు కదా, నేను ఛానల్ అంతా అవ్వంత ఇవ్వంత అని చెప్పి ఏటి పని ఇది?
ఎంతో
అంతగా రూపాయి కూడా మా దగ్గర లేవంటే ఏం చేస్తావు?
ఏమట్లా మళ్ళీ ఎందుకు ఎక్కించినావు ఊరికే?
నేనా ఒకరికి నాకు జాడు బట్టి
ఎంతో కొంత నువ్వు
ఎంత బాగా చెప్తావయ్యా.
ఎంతో కొంత నువ్వు ఒక రెండు నూరులే.
కాదు మాకు ఏం పట్టింది పోయో.
హలో అన్న వచ్చినాడు అన్నా. నాన్న ఒక్క నిమిషం నా, ఒక్క నిమిషం నా. ఏం లేదు, మేము ఛానల్ నుంచి వచ్చినాము, వేటూరి ఛానల్ నుంచి. ఒకతూరు హాయ్ చెప్పిన ఇట్లా. మరి ఏం లేదు, యాభై సంవత్సరాలు అయిందన్న మేము ఛానల్ పెట్టి. ఈరోజు ఒక గిఫ్ట్ పెట్టినాం అనమాట. నువ్వు అది అది గెలుచుకున్నావంటే ఆ గిఫ్ట్కి వచ్చేసి నీకు క్యాష్ మనీ వస్తుంది అనమాట. ఐదు వందల రూపాయలు నీకు క్యాష్ మనీ ఇస్తాం. ఏం లేదు, నీకు ఒకటి చూపిస్తాము. ఈ సూదిలేకి దారం ఎక్కిళ్ళంతే. ఇట్లా పట్టుకోనా,
ఆ సూదిలోకి దారం ఎక్కి
ఎప్పుడైనా ఎక్కించినావా?
దారం
ఇస్తా దారం ఇస్తా. ఎప్పుడైనా ఎక్కించినావా?
ఏంటికి ఎక్కించినావు?
ఎన్ని ఎక్కి ఎన్ని సూదులకి ఎక్కించింటావు? సూదులు ఎన్ని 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 ఎక్కించింటావు ఓంటన్నా?
దండికి ఎక్కించినావు సూర్యులు అనమాట ఎక్కించినాము.
దారం ఎన్ని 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 ఎక్కించింటావు ఓంటన్నా?
దండికి ఎక్కించినావు సూర్యులు అనమాట ఎక్కించినాము.
దారం బాగా ఎక్కిస్తావా? బాగా ఎక్కిస్తావు. ఇది ఎట్లయినా కానీ దాంట్లోకి ఎక్కిచ్చేసినావంటే నీకు ఐదు వందలు ఇచ్చేస్తాను. సో గైస్ అన్న ఈరోజు ఇప్పుడు ఎక్కిచ్చేసేస్తాడన్న. అన్న ఈ యాభై ఏళ్ళ తరపున మన ఛానల్ తరపున బాగా ఎక్కిస్తాడనమాట సూదులు. ఎన్నో పిల్లబ్బుడి నుంచి ఎన్నెన్నో ఎక్కించినాడు అనమాట ఇట్లా సూదులకి. ఏదైనా ఒక తూరు ఎక్కించానా దీంట్లోకి దీంట్లోకి ఎక్కి ఎక్కి నువ్వేంటివి ఎన్నో పిల్లప్పటి నుంచి ఎక్కి ఏమి ఎక్కి లేదా నువ్వు పిల్లప్పటి నుంచి?
ఇది ఇందులో దారం ఇది ఎట్లా మరి ఇది అంటే దారం అయితే ఎక్కించాము. ఇది మాకు వద్దులే కానీ రాదు కాదు.
ఇదే బట్ ఐదు వందలు తీసుకో, ఊరికి ఎక్కిచ్చేస్తావా?
నాకేం డబ్బులు వద్దులే, నాకు ఇలే కానీ డబ్బులు
సో గాయస్ అన్నయ్య ఊరికి ఎక్కిస్తాడంటే ఎన్ని ఎక్కించింటన్నా పిల్లప్పటి నుంచి? ఎక్కించింటన్నా పిల్లప్పటి నుంచి?
నేను ఇట్లా అడిగి నేను ఇట్లా అడిగి శుద్ధ మామూలు దారం అయితే ఎక్కించిన. ఇది ఇట్లా ఎక్కుతుంది
ఇది దారమే కదా, ఏదో ఒత్తురు ఎక్కి ఎక్కి బాగా ఎక్కి.
మనకు
ఒక ఒక
అట్లా కాదు, ఎక్కికపోతే మళ్ళీ నువ్వు ఇయ్యలే నాకే.
నేను నేను ఎక్కితే నాకు ఎక్కుతాను
అట్లా లేదు, అది
ఎక్కిస్తేనే మేము.
అట్లా లేదు.
వద్దు నాయన, నాకు పట్టు నేను నేను వద్దు పట్టాను.
ఉండు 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఏమెద్దు కానీ ఒక నూరు ఇచ్చిపో.
ఇక్కడ తాళి తెచ్చుకుని పోతున్నా పడు నాకు పడు పట్టుకుని పట్టుకో పట్టుకో.
మళ్ళీ పట్టు ఎందుకు పడుకున్నావు మళ్ళీ నువ్వు?
నాకేం తెలిసి పట్టుకో.
మళ్ళీ నువ్వు ఎందుకు పడుకున్నావు నువ్వు?
అవురా
ఏ వద్దుండు, ఒక నూరు ఇచ్చిపో ఇక్కడ.
ఏంది
సో గాయస్ అన్న నూరు కాదు కానీ రెండు వందలైనా ఇస్తాడు. ఒక రెండు వందలు, ఒక రెండు వందలు.
లేపటి లేపటి.
అవునన్నా అన్నా అన్న ఒక్క నిమిషం, నమస్తేనా, ఒక్క నిమిషం. ఏం లేదు, మేము ఛానల్ నుంచి వచ్చినాము, వేటో ఛానల్ నుంచి వచ్చినాము. ఏం లేదు, ఈరోజు మాది మో యాభై ఏండ్లు మా ఛానల్ పెట్టి యాభై ఏండ్లు అన్నమాట. యాభై ఏండ్లు పెట్టినారు కాబట్టి ఒక చిన్న ప్రోగ్రాం పెట్టినారన్నమాట. ఏం లేదు, ఇది ఇలా పట్టుకో, ఇది ఇది ఇలా పట్టుకో. ఈ సూదిలేకి దారం ఎక్కిల్లన్నా, దీంట్లో నువ్వు గెలిచినావు అనుకో నీకు ఐదు వందలు ఇప్పుడే ఇచ్చేస్తామన్నమాట మేము. మూడు నాలుగు ఐదు వందలు ఇట్లే. ఏం లే, సూదిలేకి దారం ఎక్కిలా, ఎక్కిస్తావా? సూదిలేకి దారం ఎక్కిల్లనా, దారం ఇస్తాను నేను, ఎక్కించినావు అనుకో ఐదు వందలు పట్టుకో, ఈ ఐదు వందలు నీకే. ఏం లేదు, ఛానల్ తరపున అనా పట్టుకోను. ఎట్లా దారం ఇస్తాను, దారం ఎక్కిల్లా, ఎక్కిస్తావా లేదా? ఏది చొప్పునా?
నాకు కనపడదులే, కనపడదు సరిగ్గా.
ఏది
కంటి చూపు
కంచు కనపడదా? ఎప్పుడైనా ఎక్కించింటివే సూదిలేకి దారం ఎప్పుడు ఎక్కిలేదా? ఈ కుట్లు కానీ ఏమీ లేదా ఇంటికాడ? ఏది కుట్లు కానీ గిట్లు కానీ ఏమీ లేదా? సూదిలేకి ఇంతవరకు ఎక్కిలే, సూదిలేకి ఇంతవరకు పెట్టలేదా దాంట్లోకి?
స్వామి
అట్లా కాదన్నా, మేము ఛానల్ నుంచి వచ్చినాము, నీకు ఇద్దో గెలుస్తాను, ఇద్దో ఐదు వందలు పెట్టుకో, మూడు నాలుగు ఐదు వందలు. ఎందుకంటే మేము యాభై ఏండ్లకు ఒక తూరి మేము ఇట్లా ప్రోగ్రామ్ చేస్తామన్నమాట. ఇట్లా పెట్టుకో ఐదు వందలు. ఊరికే దారం ఒకటి ఎక్కి ఎక్కిలేవా?
వద్దు ప వద్దు పడతావి.
ఏం చేత కాదా? దారం ఇస్తున్నా, ఒకతూ ట్రై చేస్తావా? ఉండు, దారం ఇస్తాను, ఒకతూ ట్రై చేయి.
పడుకో. ఎక్కి
ఏంటే ఏడెక్కుతా ఇంత లావుది
ఎక్కిలేవా?
ఎట్ట ఎక్కుతా దీంట్లో?
ఎన్ని ఎక్కించింటావు దాంట్లోకి నువ్వు?
సామిలు
ఏమి అట్లా కాదు, ఎన్ని ఎక్కించింటావు?
యాడెక్కిలేదు పడు సామి.
ఏది వద్దు, ట్రై చేయి, వద్దు పెట్టు దాంట్లోకి, పెట్టు పెట్టు దాంట్లోకి బాగా పెట్టు. చూడు, వద్దు ట్రై చేయి. నేలకితే అట్లా అనుకో, అది అది అట్లా అనుకోదు అది. అట్లా కాదు, ఇట్లా నేలకితో అనుకో.
యావద్దు స్వామి,
అట్లా కాదన్న, ఫస్ట్ దాన్ని కొసుగు చేయి, నేలకు నోట్లో పెట్టుకో, అది అది నోట్లో పెట్టుకో చెప్తా.
యావద్దు
ఏ బాబా ఎక్కిస్తానడపా అన్న, ఎక్కిస్తానడ, కొట్టండి కొట్టరా లే మన ఎక్కి ఎక్కి బాగా ఎక్కి బాగా ఎక్కి. ఎన్ని ఎక్కించినావు నన్ను పిల్లప్పటి నుంచి? ఎన్ని ఎక్కించింటావు? ఎన్ని ఎక్కించింటావు నా ఇట్లా?
పట్టాలి పడ.
కాదు, ఎక్కిలేవా? ఇంతవరకు ఎక్కిలేవా? ఐదు వందలు ఇస్తానా?
ఏంటికి స్వామి,
ఎక్కిలేదు ఇంతవరకు ఒక తూరుగానే.
ఏంటికి స్వామి ఊరికే.
చూడబ్బా అన్న ఎక్కిలేకపోతాను. ఒక్క నిమిషం పెద్దయ్యా. హలో హలో హలో, ఎవరు పెద్దయ్యా?
ధర్మారం.
ధర్మారమా? ఓతూరు మా కెమెరాకి హాయ్ చెప్పు పెద్దయ్యా.
ఏం చెప్పాలా అంటే
ఏం లేదు, ఏం లేదు, ఊరికి హాయ్ చెప్పు. ఏం లేదు, మా ఛానల్ పెట్టి యాభై ఏళ్ళు అయింది, యాభై ఏళ్ళు అయింది. ఈ పొద్దు ఒక ప్రోగ్రాం పెట్టినాం. ఈ ప్రోగ్రాంలో ఇది ఈడే, ఇట్లా పట్టుకో ఇట్లా పట్టుకో చెప్తా.
ఏమి ఏడా ఏడా
ఈ ప్రోగ్రాంలో నువ్వు గెలిచినావు అనుకో, నీకు వెయ్యి పదహైదు వందలు ఇంకా గిఫ్ట్లు ఉన్నాయి బయట కార్లో, ఫ్యాన్ కానీ టీవీ కానీ ఏదో గిఫ్ట్ ఇస్తాం నీకు. ఏం లేదు, ఇది దీన్ని ఏమంటారు?
సూది అంటారు.
సూది కదా, సూది కదా.
సూది అంటారు.
దీన్ని సూది లేక నువ్వు దారం ఎక్కిళ్ళంతే.
అంతేనా?
పడుకో పెద్ద. ఎన్ని దూరులు ఏమైనా ఎక్కించినావా?
ఏం నేను చూసిందే దీన్ని కథే తెలదు మనకు.
సూదిలేకి దారం ఇంతవరకు ఎక్కిలేదా?
నేనేంది ఎక్కించింది ఎక్కించింది లేదంటాను లేదా ఎప్పుడే కానీ.
ఎన్ని ఎక్కించినావు ఇంతవరకు? ఎప్పుడే కానీ. ఇప్పుడు ఎక్కిస్తావా? ఓ దారం ఇస్తాను, ఎక్కిస్తావు, ఖచ్చితంగా ఎక్కిస్తావు.
ఎక్కిస్తా ఎక్కిస్తా ఖచ్చితంగా. అంటే
ఎక్కిస్తావు, నువ్వే అంటున్నావు నాకు అలవాటు లేదంటున్నావే.
అంటే ఖచ్చితంగా నేను అలవాట్లేదు ఎక్కిస్తాను అంటాను. దీనికి దెబ్బలను
ఖచ్చితంగా.
అంటే పెద్ద దారమేనేమో
ఏ దారం ఏం లేదు, నీకు సన్న దారమే ఇస్తాను, నువ్వు అలవాటు లేదంటున్నావే.
లేదు.
ఫోన్లో నాయన ఏం కాలేదు, పోనీ పెద్ద పోండి పోండి పోన్లే.
రా రా ఏమి పా ఏమి ఏమి
వాళ్ళు మళ్ళీ నువ్వు ఎక్కిలేవు కదా, వాళ్ళు వాళ్ళు చూస్తా అంటే అట్లా.
అట్లానా?
కాదు పెద్దయ్య, నువ్వు చెప్పు ఇట్లా హలో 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 అను.
హలో ఎక్కిస్తా.
ఎక్కిస్తావా? ఎక్కికపోతే
ఇంక దానికి మేమేం చెప్తే ఎక్కిమ్మంటున్నారు మీరు.
నువ్వు ఇంతవరకు ఎక్కలేదు ఎక్కలేదు నేను ఎక్కలేదన్నావు.
మరి మాకు వద్దు నాయన, ఇది వద్దు ఇంక మనకి, నాకు వద్దే వద్దు ఇంకా.
అట్లా కాదు పెద్ద, నువ్వు ఏమంటివి? ఇప్పుడు నువ్వు ఎక్కిస్తావు కదా, ఇప్పుడు ట్రై అన్నా చెయ్యా. ఏం ఎక్కిలేవా?
అయ్యో వద్దు ఇంకా, నేను ఎక్కిను ఇంకా.
ఏమి ఇంతవరకు ఎక్కలేదా?
నువ్వు రూల్స్ మాట్లాడుతాండావు కాబట్టి అయ్యో పట్టు, ఏంది అవసరం లేదు నాకు.
నేను రా అట్లా కాదు పెద్దయ్యా, కాదు పెద్దయ్యా, ఇంత మాట్లాడు నువ్వు ఎక్కినంటే ఎట్లా పెద్దయ్యా? నువ్వు యువతు ట్రై చేయి, ట్రై చేయి, నువ్వు ఎక్కిస్తాను అన్నావు, మళ్ళీ ఎక్కిచ్చే అక్కడ.
ఏమి ఏం మాట్లాడినా నేను? నేనేం మాట్లాడినా? ఎక్కిస్తాను అన్నా. పురికోడు ఎట్లా పట్టు అటువయ పట్టు, పురికోడు ఎట్లా పట్టు అటువయ పట్టు, పురి ఎట్లా ఎక్కుతుంది అనుకుంటా.
ఏమి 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 ఎక్కి? నేను అప్పుడే చెప్పినా కానీ నీ చేత కాదని, నువ్వు ఎక్కి లేవన్నా నేను, నువ్వు నీ చేత కాదు ఎక్కి లేవన్నా.
ఏమి ఏమి అన్నాను.
మళ్ళీ ఇది ఎక్కి మళ్ళా
సూది తీసుకొని దెబ్బల పురి ఎట్లా ఎక్కిద్దాం అనుకున్నావు?
మళ్ళీ ఇంతవరకు నువ్వు ఏందండి ఎక్కిస్తాను అన్నావు.
ఏంది దారము అన్నావు, చిన్న దారము అన్నావు.
ఇది దారమే, ఇది ఇది చిన్న దారమే.
ఏంది పురి? అది పురి పురిది మాకొద్దు, లేదు, మేము ఎక్కించింది లేదు, మేమేంది ఎక్కించింది లేదు.
నువ్వు ఎక్కిలేను, మళ్ళీ నేను అప్పుడు చెప్తాను కదా నువ్వు ఎక్కిలేవని. నువ్వు అవన్నీ చెప్పొద్దు. నువ్వు ఎన్ని ఎప్పుడైనా ఎక్కించినావా లేదా? నువ్వు ఇన్ని దూరం ఒక దూరుగానే నీ కాదు, నాకు కాదని చెప్పు, నేను ఒప్పుకుంటాను.
ఇదో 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 పట్టు, నాకు కాదు.
మళ్ళీ ఏంది కాదు, నువ్వు ఎందుకు చెప్పినావు?
నేనేం చెప్పినా నీ పట్టు తీసుకోపట్టు.
నువ్వు ఎక్కిస్తానని ఎందుకు చెప్పినావు?
మళ్ళా అదే మాట మాట్లాడతావే నువ్వు.
అవన్నీ కాదు, నువ్వు ఎందుకు చెప్పినావు నేను ఎక్కిస్తాను ట్యాప్ అయ్యా అని?
ఏమని అంటే నేను ఇమ్మంటున్నా, ఇదో సూది తీసుకో, దాన్ని తీసుకో, ఇదేంది అన్నావు, సూది అన్నా.
నువ్వేమన్నావు? నేను బా
దా నేను ఇమ్మంటున్నా, ఇదో సూది తీసుకో, దాన్ని తీసుకో, ఇదేంది అన్నావు, సూది అన్నా.
నువ్వేమన్నావు? నేను బాగా ఎక్కి బాగా ఎక్కుతాను అన్నాను.
దారం ఎక్కి దారం ఎక్కి దారం ఎక్కి దారం ఎక్కిస్తావా అన్నావు.
నువ్వు బాగా ఎక్కుతాను అన్నావు కదా, మళ్ళీ ఎక్కులే కదా.
మరి ఆ దారం ఇస్తే ఎట్లా ఎక్కుతుంది అంటాడా, ఎట్లా ఎక్కుతుంది అన్నా.
ఏంటికి ఎక్కుతుంది? యాదైనా దారమే కదా, తీసుకోరా. అట్లా కాదు పెద్ద, నువ్వు మళ్ళీ చూడు, అట్లా మా రెండు పక్కలు మాట్లాడద్దు, అట్లా రెండు పక్కలు మాట్లాడద్దు నువ్వు.
ఏంది పోవాయి సార్, ఏమెట్లా
ఇప్పుడు ఏమన్నావు? నీకు వెయ్యి రూపాయలు గెలుచుకుంటావు మనీ ప్రైజ్ అని చెప్పినావు.
మాకొద్దు అన్నా, ఆ డబ్బులు కట్టా వద్దు మాకు, మాకొద్దు అయ్యా, మాకొద్దు పో.
మళ్ళీ కనీసం ఇది ఇది ట్రై అన్నా చెయ్యి. నువ్వేమన్నా ఎక్కిస్తానన్నావు? ఇప్పుడు నేను ఎవరిని చూసుకోవాలా? నువ్వు పోతే ఎట్లా వల్ల?
ఎవరు చూసుకోండి, ఎవరినా చూసుకో, మాకు ఎవరితోనూ వద్దు పో స్వామి, మాకు రాదు.
నేను ఎవరు సమాధానం ఏం చెప్పాలా? ఎట్లో ఒకటి చూడు, ఇరికి దీన్ని. నువ్వు ఇరికిస్తావా? నువ్వు ఇరికిస్తావా?